Welcome to T S twenty four news. అన్నదాతల శ్రేయస్సే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రైతులకు ఆర్థిక భారం నుంచి ఉపశమనం కల్పిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు లక్షల ముప్పై వేల ఏడు వందల మూడు ఉచిత వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇస్తున్నామని అసెంబ్లీ సాక్షిగా మంత్రి ప్రకటించారు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమాధానమిచ్చారు.
అన్నదాతల శ్రేయస్సే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ రైతులకు ఆర్థిక భారం నుంచి ఉపశమనం కల్పిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు లక్షల ముప్పై వేల ఏడు వందల మూడు ఉచిత వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను ఉన్నాయని అసెంబ్లీ సాక్షిగా మంత్రి ప్రకటించారు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమాధానమిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందిస్తున్న ఉచిత విద్యుత్తో పాటు వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లపై వివరాలు వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడు డిస్కంల పరిధి ఒక లక్ష రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కొత్త ఉచిత వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేసినట్లు పేర్కొన్నారు. అయితే నలభై ఆరు వేల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు పెండింగ్లో ఉన్నాయని తెలిపిన మంత్రి గొట్టిపాటి వచ్చే వ్యవసాయ సీజన్ నాటికి పెండింగ్లో ఉన్న కనెక్షన్లను కూడా మంజూరు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. రైతులకు ఉచిత విద్యుత్ అందించేందుకు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మూడు స్కీమ్ల పరిధిలో ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్లు ఖర్చు చేసినట్లు వివరించారు. పీఎం కోసం పథకం కింద రాష్ట్రంలో ఇప్పటి వరకు రెండు లక్షల అరవై ఒక వేల నాలుగు వందల ఎనభై ఒక వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేసినట్లు మంత్రి తెలిపారు. ఫీడర్ లెవెల్ సోలార్ ప్రాజెక్టుల అమల్లో విద్యుత్ కొనుగోళ్లపై రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వెయ్యి యాభై తొమ్మిది కోట్ల ఆదా అవుతోందని పేర్కొన్నారు. పదకొండు కేవీ లైన్ల దగ్గర సోలార్ పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామని, దీని ద్వారా వినియోగదారులకు ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒకే విధమైన టారిఫ్తో విద్యుత్ అందించవచ్చని మంత్రి తెలిపారు. ఫీడర్ లెవెల్ సోలార్ ప్రాజెక్టుల కోసం భూసేకరణ జరుగుతోందని, ఒక వెయ్యి ముప్పై ఐదు మెగావాట్ల సామర్థ్యానికి టెండర్లు పిలిచినట్లు వెల్లడించారు. రాబోయే మే నెల నుంచి సోలార్ ప్లాంట్ల నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని మంత్రి స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై నాటికి నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని తెలిపారు. ఫీడర్ లెవెల్ సోలార్ ప్లాంట్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే రైతులకు ఉదయం వేళల్లోనే తొమ్మిది గంటల నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించగలమని మంత్రి చెప్పారు. గృహ, పారిశ్రామిక, వ్యవసాయ వర్గాలతో పాటు రైతులకు కూడా నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్ అందించడమే రాష్ట్ర విద్యుత్ శాఖ లక్ష్యమని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు.
Telangana మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో కల్వకుంట్ల కవిత పొలిటికల్ ఇంపాక్ట్ పరిమితంగానే ఉన్నా భవిష్యత్తులో మాత్రం పోటీ ఇవ్వగలనన్న సత్తా ఉందని నిరూపించుకున్నారు. దీంతో భవిష్యత్ రాజకీయ ఎత్తుగడలకు కవిత ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. కొత్త పార్టీపై క్లారిటీ లేకుండానే మున్సిపల్ బరిలోకి దిగి బోనీ కొట్టేశారు. తాజాగా కొత్త పార్టీ ఏర్పాటుపై telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కీలక ప్రకటన చేశారు.
telangana మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో కల్వకుంట్ల కవిత పొలిటికల్ ఇంపాక్ట్ పరిమితంగానే ఉన్నా భవిష్యత్తులో మాత్రం పోటీ ఇవ్వగల సత్తా ఉందని నిరూపించుకున్నారు. దీంతో భవిష్యత్ రాజకీయ ఎత్తుగడలకు కవిత ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. కొత్త పార్టీపై క్లారిటీ లేకుండానే మున్సిపల్ బరిలోకి దిగి బోనీ కొట్టారు. తాజాగా కొత్త పార్టీ ఏర్పాటుపై telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కీలక ప్రకటన చేశారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా చిట్చాట్లో ఆమె మాట్లాడారు. ఈ ఏడాది మే నెలలో కొత్త పార్టీని ఏర్పాటు చేయనున్నట్లు కవిత ప్రకటించారు. మే మొదటి వారంలో ముహూర్తం చూసుకుని పార్టీ పేరు, గుర్తును ప్రకటిస్తామని ఆమె తెలిపారు. పార్టీ పేరుతో telangana పేరు ఖచ్చితంగా ఉంటుందని ఆమె చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చని, మొదటి చాయిస్ సిద్దిపేట, రెండో చాయిస్ బోధన్ అన్నారు. రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక చోట నుంచి తాను స్వయంగా పోటీ చేస్తానని తెలిపారు. మొదటి చాయిస్ సిద్దిపేట అని కవిత స్పష్టం చేశారు. సిద్దిపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి harishrao ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. telangana లో ఇకపై బీజేపీ ఉండదని, రాష్ట్రంలో మేమే ప్రధాన ప్రతిపక్షం అని కవిత తేల్చి చెప్పేశారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు. పురపాలక ఎన్నికల జాగృతి కార్యకర్తలు సత్తా చాటారని, పెద్దపల్లి మున్సిపాలిటీలో మేమే ప్రధాన ప్రతిపక్షమన్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికల వరకు మాకు గుర్తు వస్తే మా పార్టీపైనే పోటీ చేస్తామన్నారు. అయితే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో ఏదో ఒక పార్టీ పొత్తుతో పోటీ చేస్తామన్నారు. మా పార్టీలో యువతకు పెద్దపీట వేస్తామన్నారు. బీఆర్ఎస్ నేతలు చాలా మంది మాతో టచ్లో ఉన్నారని, ఎవరెవరు అనేది సందర్భం వచ్చినప్పుడు చెబుతానన్నారు. షర్మిల ఫెయిల్యూర్ లీడర్ కాదు, జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలంటూ కవిత తెలిపారు. పార్టీలు పెట్టి ఫెయిల్ అయిన మగవారి గురించి ఎందుకు చర్చ చేయరని కవిత నిలదీశారు. ఓన్లీ ఆడవాళ్ళనే అంటారా అంటూ ప్రశ్నించారు. రాజగోపాల్ రెడ్డి పార్టీ పెడతా అన్నాడు, బీజేపీలో చేరాడు, ఇప్పుడు మళ్లీ పార్టీ అంటున్నాడని గుర్తు చేశారు. telangana మా పార్టీ మదర్ బోర్డ్, సామాజిక telangana మా పార్టీ లక్ష్యం, ప్రజల కోణంలో పార్టీ నడుపుతామని కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు.
రెండు సీట్లు ఖాళీ అవుతున్నాయి. ఒకటి కాంగ్రెస్ కు దక్కడం పక్కా, ఇంకో సీటు హస్తం ఖాతాలో పడాలంటే జంపింగ్ ఎమ్మెల్యేలు, ఎంఐఎం సపోర్ట్ ఉండాల్సిందే. అయితే ఆ రెండు సీట్లను దక్కించుకునేందుకు కాంగ్రెస్ పెద్దలు ఇప్పటి నుంచే పావులు కదపడం స్టార్ట్ చేశాయి.
రెండు సీట్లు ఖాళీ అవుతున్నాయి. ఒక్కటి కాంగ్రెస్కు దక్కడం పక్కా, ఇంకో సీటు హస్తం ఖాతాలో పడాలంటే జంపింగ్ ఎమ్మెల్యేలు, ఎంఐఎం సపోర్ట్ ఉండాల్సిందే. అయితే ఆ రెండు సీట్లను దక్కించుకునేందుకు కాంగ్రెస్ పెద్దలు ఇప్పటి నుంచే పావులు కదపడం స్టార్ట్ చేశారు. ఒక సీటును సునాయాసంగా గెలిచే అవకాశమున్నా రెండో సీటు కోసం ఇప్పటి నుంచే మంతనాలు స్టార్ట్ అయ్యాయట. సేమ్ టైం హస్తం గూటిలో రాజ్యసభ రేసు కూడా పెద్దగానే ఉందంటున్నారు. రేసులో ఉన్నదెవరు? కాంగ్రెస్ ఈక్వేషన్స్ ఏంటి? రాజ్యసభ సీట్ల రేసు telangana కాంగ్రెస్లో ఇంట్రెస్టింగ్గా మారింది. telangana లో రెండు స్థానాలు ఖాళీ అవుతున్నాయి. telangana నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్న కేఆర్ సురేష్ రెడ్డి, అభిషేక్ మను సింఘ్వీల పదవీ కాలం ఏప్రిల్ తొమ్మిదిన ముగియనుంది.
ఆలోపే ఆ రెండు స్థానాల్లో కొత్త సభ్యుల ఎన్నిక కోసం ఈసీ షెడ్యూల్ రిలీజ్ చేసింది. ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. మార్చి పదహారున పోలింగ్, అదే రోజు ఫలితాలు ప్రకటించనున్నారు. రాజ్యసభ సభ్యుల ఎన్నికల్లో ఎమ్మెల్యేలకు మాత్రమే ఓటు హక్కు ఉంటుంది. అసెంబ్లీలో పార్టీల బలాబలాలను బట్టి సీట్లు దక్కుతున్నాయి. ఒక రాజ్యసభ సీటు గెలవాలంటే నలభై మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. ఖాళీ కాబోయే రెండు రాజ్యసభ స్థానాలు గెలుచుకోవాలంటే కాంగ్రెస్కు ఎనభై మంది ఎమ్మెల్యేల సపోర్ట్ కావాలి. ప్రస్తుతం ఉన్న బలం ప్రకారం కాంగ్రెస్ ఒక సీటును గెలుచుకోవడం ఈజీ. రెండో సీటు కోసం ఆ పార్టీకి పది మంది జంపింగ్ ఎమ్మెల్యేలతో పాటు ఎంఐఎం పార్టీ సపోర్ట్ తీసుకోక తప్పని పరిస్థితి. జంపింగ్ ఎమ్మెల్యేలతో కలుసుకున్న కాంగ్రెస్ బలం డెబ్బై ఆరుకు చేరుకుంటుంది. ఇంకా నలుగురు ఎమ్మెల్యేల ఓట్లు అవసరం. బీజేపీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎలాగో కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసే పరిస్థితి ఉండదు. ఎటొచ్చి కాంగ్రెస్కు మద్దతు తెలిపేది మిత్రపక్షం ఎంఐఎం మాత్రమే. ఆ పార్టీకి ఏడుగురు ఎమ్మెల్యేలున్నారు కాబట్టి వాళ్ళు మద్దతు ఇస్తే అసెంబ్లీలో కాంగ్రెస్ బలం ఎనభై మూడుకు చేరుతోంది. Gudem Mahipal Reddy back to pavilion అని బీఆర్ఎస్లో లైన్లోకి వెళ్లారు. అయినా తొమ్మిది మంది జంపింగ్ ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎంఐఎం సభ్యులు, అరవై ఆరు మంది తమ ఎమ్మెల్యేలతో కలిపి కాంగ్రెస్కు ఎనభై రెండు మద్దతు ఉంటుంది. దీంతో రెండు సీట్లను తమ ఖాతాలో వేసుకునేందుకు అటు జంపింగ్ ఎమ్మెల్యేలను లైన్లో పెట్టడంతో పాటు ఎంఐఎం పెద్దలతో కూడా చర్చలు జరుపుతున్నారట హస్తం పార్టీ పెద్దలు. రాజ్యసభ ఎన్నికల్లో విప్ జారీ చేసే అవకాశం ఉండకపోగా సీక్రెట్ ఓటింగ్ కావడంతో ఖాళీ అవుతున్న రెండు రాజ్యసభ సీట్లు తమ ఖాతాలో పట్టం ఖాయమన్న హోప్స్లో ఉన్నారట కాంగ్రెస్ లీడర్లు. ఖాళీ అవుతున్న రెండు రాజ్యసభ సీట్లు కాంగ్రెస్కే దక్కనున్న నేపథ్యంలో పార్టీ ఆశావాహుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ప్రస్తుతం పదవీకాలం ముగుస్తున్న అభిషేక్ సింఘ్వీకి మరోసారి రెన్యువల్ చేసే అవకాశం ఉందట. జాతీయ స్థాయిలో పార్టీ అవసరాల దృష్ట్యా అభిషేక్ సింఘ్వి పేరు మరోసారి ప్రతిపాదించే అవకాశం ఉందంటున్నారు. ఇక ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి తరపున పోటీ చేస్తున్న తెలంగాణకు చెందిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి పేరు కూడా బలంగా వినిపిస్తోంది. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించినప్పుడే కాంగ్రెస్ అధిష్టానం సుదర్శన్ రెడ్డికి రాజ్యసభ హామీని ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. వీరితో పాటు మరో నేత, సీఎంకు అత్యంత సన్నిహితుడు, సీఎం రాజకీయ సలహాదారు వేం నరేందర్ రెడ్డి పేరు కూడా పార్టీ నేతల్లో బలంగా వినిపిస్తోంది. గతంలో వేం నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ చేసేందుకు ప్రయత్నం చేసినా సామాజిక సమీకరణాలు వర్కౌట్ కాలేదు. దీంతో వేంను రాజ్యసభకు పంపిస్తారని జోరుగా చర్చ జరుగుతోంది.
తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. కాంగ్రెస్ మంత్రుల అవినీతిపై ఆధారాలు సేకరిస్తున్నట్లు బండి సంజయ్ వెల్లడించారు. త్వరలోనే వివరాలు సేకరించి అవినీతి చిట్టాను బహిర్గతం చేస్తానని పేర్కొన్నారు. ఇక మంత్రులకు కొందరు ఐఏఎస్లు సహకరిస్తున్నారు. వారి అవినీతి దందాలు కూడా త్వరలోనే బయటికి తెస్తామని తెలిపారు.
తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. కాంగ్రెస్ మంత్రుల అవినీతిపై ఆధారాలు సేకరిస్తున్నట్లు బండి సంజయ్ వెల్లడించారు. త్వరలోనే వివరాలు సేకరించి అవినీతి చిట్టాను బహిర్గతం చేస్తానని పేర్కొన్నారు. ఇక మంత్రులకు కొందరు ఐఏఎస్లు సహకరిస్తున్నారని, వారి అవినీతి దందాలు కూడా త్వరలోనే బయటకు తెస్తానని తెలిపారు. మరోవైపు రాష్ట్రంలో బీజేపీని అడ్డుకోవాలని ప్రయత్నిస్తే వారి సంగతి చూస్తామని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. మంత్రుల అవినీతికి కొంతమంది ఐఏఎస్ అధికారులే మధ్యవర్తులుగా ఉన్నారని బండి సంజయ్ సంచలన ఆరోపణలకు తెరతీశారు. అతి త్వరలోనే మంత్రుల కమిషన్ల చిట్టా, ఐఏఎస్ అధికారుల దందాలను బయటపెడతామని వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలలుగన్న రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యాలు నెరవేరే వరకు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే కొనసాగుతోందని పేర్కొన్న బండి సంజయ్ ఐఏఎస్ అధికారులారా ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పాలన ఉండదని జోస్యం చెప్పారు. మంత్రి పదవి ఉందన్న అహంకారంతో బీజేపీని అడ్డుకోవాలని భావిస్తే వారి సంగతి చూస్తామని హెచ్చరించారు. ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ నాయకులను తీవ్రంగా ఇబ్బంది పెట్టారని తెలిపారు. మంత్రుల మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేలా చేస్తామని చెప్పారు. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం కార్పొరేషన్లు, సిద్దిపేట మున్సిపాలిటీ అభివృద్ధి కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే దిక్కని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఈ కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో బీజేపీ జెండా ఎగరవేస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు. గత రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో జీహెచ్ఎంసీ పరిధి తట్టమూర కూడా పోసిన దాఖలు లేవని, హైదరాబాద్ నగర ప్రజల అందరూ ఏకమై రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటూ పేర్కొన్నారు. Telangana రైజింగ్ పేరుతో ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ప్రభుత్వం చెప్పిందన్న బండి సంజయ్ ఆ డబ్బులన్నీ ఎటుపోయాయంటూ ప్రశ్నించారు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని యూనిట్లు మొదలు పెట్టారో Telangana ప్రజలకు చెప్పాలంటూ డిమాండ్ చేశారు. రెండుసార్లు దావోస్కు వెళ్లి Telangana లో రెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్లు పెట్టుబడులకు ఒప్పందాలు కుదుర్చుకున్నారని చెప్పారు. వాటి ద్వారా ఇప్పటిదాకా ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారంటూ ప్రశ్నించారు. ఇది టీపీసీసీ కాదని T four C commission collection Congress అంటూ బండి సంజయ్ ఆరోపించారు.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను ఉద్దేశించి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు Telangana రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. కేసీఆర్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కేసీఆర్ ను Telangana జాతిపిత అని పిలవడాన్ని తీవ్రంగా ఖండించిన కడియం శ్రీహరి ఆయన Telangana కు ఏం చేశారని ప్రశ్నించారు.
K C R Telangana జాతిపిత అని ఎలా అయ్యారో చెప్పాలని నిలదీశారు. జాతిపిత అని పిలవడానికి సిగ్గుండాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను ఉద్దేశించి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు telangana రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. కేసీఆర్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కేసీఆర్ ను telangana జాతిపిత అని పిలవడాన్ని తీవ్రంగా ఖండించిన కడియం శ్రీహరి ఆయన telanganaకు ఏం చేశారంటూ ప్రశ్నించారు. కేసీఆర్ telanganaకు జాతిపిత ఎలా అయ్యారో చెప్పాలంటూ నిలదీశారు. జాతిపిత అని పిలవడానికి సిగ్గుండాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. telangana ప్రజల సమస్యలపై స్పందించని వ్యక్తిని, అసెంబ్లీకి రాని వ్యక్తిని telangana జాతిపితగా ఎలా గుర్తిస్తారంటూ కడియం శ్రీహరి ఎద్దేవా చేశారు. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ అధికారంలో ఉన్న పదేళ్లలో పాలనలో రాష్ట్రం బాగుపడడం కంటే కేసీఆర్ కుటుంబమే ఆర్థికంగా చాలా బలపడిందని కడియం శ్రీహరి తీవ్ర ఆరోపణలు చేశారు. కేసీఆర్ కుటుంబ సభ్యులు అందరూ ఏదో ఒక కుంభకోణంలో చిక్కుకున్నారని పేర్కొన్నారు. వారు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశారని, దీనివల్ల భవిష్యత్ తరాలపై తీవ్ర ఆర్థిక భారం పడేశారని మండిపడ్డారు. అదే సమయంలో ఇటీవల కేసీఆర్ వాడి పదజాలంపైన కడియం శ్రీహరి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. telangana ఏమైనా నీ అయ్య సొత్తా, నీ అయ్య జాగీరా అంటూ ఘాటుగా ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీ ఆ రాష్ట్రంలో అధికారం కోల్పోయినప్పటికీ కేసీఆర్లో మాత్రం అహంకారం కొంచెం కూడా తగ్గలేదన్నారు. కేసీఆర్ కు telangana ప్రజలను గౌరవించడం రాదని విమర్శలు చేశారు. telangana ప్రజల సమస్యలపై స్పందించకుండా కేవలం ఫామ్ హౌస్ లోనే ఉంటున్న కేసీఆర్ నాయకుడెలా అవుతారంటూ ప్రశ్నించారు. telanganaను లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచిన ఘనత కేసీఆర్ దేనంటూ తెలిపారు. telangana అంటే ఒకరు సొత్తు కాదని, ఇది telangana ప్రజల పోరాట ఫలితమంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
ప్రజలిచ్చిన తీర్పును గౌరవించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకాలకు పాల్పడుతోందని మాజీ మంత్రి harishrao ఆరోపించారు. కాంగ్రెస్ అడుగులకు మడుగులు ఒత్తుతున్న పోలీసు అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని హెచ్చరించారు.
ప్రజలిచ్చిన తీర్పును గౌరవించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకాలకు పాల్పడుతుందని మాజీ మంత్రి harishrao ఆరోపించారు. కాంగ్రెస్ అడుగులకు మడుగులు ఒత్తుతున్న పోలీసుల అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ఆదిలాబాద్ జైల్లో ఉన్న మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే బల్క సుమన్ను పరామర్శించారు. అనంతరం జైలు బయట harishrao మీడియాతో మాట్లాడారు. క్యాతనపల్లి మున్సిపల్లో ఇరవై రెండు స్థానాలకు గాను పద్నాలుగు స్థానాలను బీఆర్ఎస్ గెలిస్తే ప్రజలు ఇచ్చిన తీర్పును అంగీకరించకుండా చైర్మన్ ఎన్నిక రోజు కావాలనే పోలీసు బందోబస్తు లేకుండా చేసి చైర్మన్ ఎన్నిక జరగకుండా వాయిదా పడేలా చేశారంటూ ఆరోపించారు. అధికారులు పోలీసుల సమక్షంలో మంత్రి వివేక్ చేస్తుండగానే దళిత గిరిజన మహిళా కౌన్సిలర్లపై దౌర్జన్యంగా అసభ్యంగా ప్రవర్తించారంటూ విమర్శించారు. బల్క సుమన్ను, కోవా లక్ష్మిని లోపలికి పంపించకుండా కేవలం కాంగ్రెస్ మంత్రిని ఎలా పంపిస్తారంటూ ప్రశ్నించినందుకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ నాయకులపై దాడి చేశారంటూ పేర్కొన్నారు. బీఆర్ఎస్ నాయకులే దాడి చేశారంటూ పోలీసులు అక్రమ కేసులు నమోదు చేసి బల్క సుమన్ను అరెస్టు చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay tune T S twenty four news.